Obviously మీకు చాలా నచ్చేసింది. Is it because of the revenues?
అంటే first of all Kashmir Files అది సినిమా కాదా అనేది నాకు I'm not sure about. ఎందుకంటే సినిమా అనే దానికి ఒక ఫార్మాట్లో ఒక డెఫినేషన్ ఉంటుంది, ఏంటి సినిమా అనేది. అంటే ఇప్పుడు ఒక విజువల్ మీడియం అనేది ఉందనుకోండి, విజువల్ మీడియం అంటే ఏంటి? ఒక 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 డాక్యుమెంటరీ ఉండొచ్చు, ఒక ఏదో ఎవరు చెప్తా ఉంటే వీడియో ఉండొచ్చు, లేకపోతే ఒక అంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న టెక్నాలజీలో ఒక షార్ట్ ఫిల్మ్, ఇలాంటి రకరకాల సిరీస్ అన్నీ వస్తుంటాయి.
Right.
Okay, అది ఇంకా అది ఒక particular method of telling a story. Kashmir ఫైల్స్లో అసలు స్టోరీ ఉందా లేదా అనేది I'm not sure. ఎందుకంటే నేను గబుక్కుని చెప్పాలంటే ఒక వన్ లైన్లో అతను అస్థికలు తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి ఏమైందో అని చెప్పడం అనేది స్టోరీ లాగా అనిపించవచ్చు, కానీ అది తీసిన విధానంలో you are not really connecting to that part, at least నాకు పర్సనల్గా.
Right.
ఇంకోటి ఏంటంటే నేను ఒక మామూలు ప్రేక్షకుడిలాగా నేను సినిమా చూడను ఎప్పుడు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను సినిమా మేకింగ్లో ఉన్నప్పుడు నాకు ఒక మామూలు ప్రేక్షకుడు కేవలం కథ లేకపోతే డైలాగ్స్ విని దానికి ఎమోట్ అవుతారు, కానీ నేను ఫార్మ్ ఆఫ్ the film మేకింగ్కి నేను ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతాను.
Right.
So unfortunately I might not be able to look at a film like that. So నేను kashmir files గురించి చెప్పాలంటే అంటే టూ థింగ్స్ ఆడ. ఒకటి ఆ సినిమా ఏంటి, రెండోది ఇంత వేలం వెర్రిగా దెయ్యం పట్టినట్టు చూస్తుంది మొత్తం కంట్రీ అంటే ఆ సినిమా. అక్కడ 2 పాయింట్స్ ఉన్నాయి. ఎప్పుడైనా మీకు బ్లాక్ బస్టర్ ఎప్పుడు వస్తుంది? ఒక చాలా ఇమోషనల్ హైల్ క్రియేట్ చేసి పెద్ద పెద్ద స్టార్స్ లేకపోతే ఎక్స్ట్రావగంజాస్ లైక్ బాహుబలి 2 లేకపోతే ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు అండర్స్టాండబుల్ మీకు ఇంత ఇంత పెద్ద రెవెన్యూస్ వచ్చేస్తున్నాయి అని అర్థం చేసుకోవడానికి.
రైట్.
ఇది ఎగ్జాక్ట్ ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తుంది. ఒకటి అది. ఒకటేంటి, అసలు స్టార్స్ లేరు. అనుపమ్ ఖేరు, మిథున్ చక్రవర్తి ఇలాంటి క్యారెక్టర్ యాక్టర్స్ పెట్టుకుని వాళ్ళు లేకపోయినా కూడా అలాగే ఉండేది సినిమా. ఏమో అక్కడ ఒక సినిమాలో పేసింగ్ కానీ ఒక డ్రమాటిక్ హైస్ క్రియేట్ చేద్దామని డైరెక్టర్కి అసలు ఉద్దేశమే లేదనిపించింది నాకు.
రైట్.
ఆడియన్స్ని ఇంప్రెస్ చేయటం అనేది డైరెక్టర్ ప్రథమ కర్తవ్యం ఎవరికైనా సరే, నేనన్నా ఎవరైనా సరే. ఇన్ని సినిమా పుట్టినప్పటి నుంచి ఇది మొదటి సినిమా నేను చూసిన అసలు ఆడియన్స్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయట్లేదు. తను జెన్యున్గా తనేదో నమ్మాడు, తనేదో బిలీవ్ చేశాడు, అది తన క్యారెక్టర్ ద్వారా తన టెక్నిక్ ద్వారా అలా మనకి కారుతుంది సినిమా స్క్రీన్లోంచి. అది చెప్పట్లా, is not over doing.
Right.
Okay, అప్పుడేంటి అలాంటిది this is the true expression.
Right.
ఇప్పుడు ఎక్స్ప్రెషన్కి కమ్యూనికేషన్కి అవతలోడికి అర్థమయ్యేటట్టు ఇంప్రెస్ అయ్యేటట్టు చెప్పటానికి, నేను చెప్పదలుచుకుంది చెప్పడానికి చాలా తేడా ఉంది.
సో ఎక్స్ప్రెషన్ ఏమో నా ఇష్టం వచ్చింది నేను చెప్తాను.
రెండు ఒకటి కాదు. ఎక్స్ప్రెషన్ అంటే నేను అనుకున్నది నేను ఇలా చెప్తా, నీకు నచ్చేలా చెప్పటానికి నేను ప్రయత్నించను. That is a difference ఎక్స్ప్రెషన్కి కమ్యూనికేషన్కి.
ఏది జరిగినా. Yes.
That is what I first time saw in a film in Kashmir Files. ఇప్పుడు వివేక్ నాకు ఒక 15 years back బాగా తెలుసు. పర్టికులర్ తను చాక్లెట్ అని ఒక సినిమా తీసాడు. నేను ఎప్పుడు తనలో ఇంత మెచ్యూరిటీ ఉందని నాకు అసలు absolutely had no idea. So నేను ఈ సినిమా చూసి నేను మెసేజ్ పెడితే ఒక ట్విట్టర్లో అంతా తను రియాక్ట్ అయ్యి, "Thank you, but you are the original disruptor" అని పెట్టాడు. సో డిస్రప్టర్ అంటే ఒక వెళ్తున్న ఒక ట్రెడిషన్ని అడ్డుకట్టు కట్టేసి దాన్ని మార్చేసి మలుపు తిప్పడం అనేది డిస్రప్షన్ అంటారు దాన్ని.
యా, అలా చేసిన మీరు యాక్చువల్లీ శివాతో చేసింది అదే.
Yeah, that's what he meant.
Yeah,
So నేను అన్నాను, "I might be a disruptor, but you are a destroyer" అన్న.
లిటరలీ.
ఎందుకంటే I don't agree with the point that ఇప్పుడు శివ అనేది పాత్ బ్రేకింగ్ సినిమా అని అంటారు, కానీ it is still in a very commercial format అది.
రైట్.
నేను ప్రజెంట్ చేసిన విధానం, క్యారెక్టరైజేషన్స్, వాటిలో డిఫరెన్స్ ఉండి ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేశాను. కానీ దాంట్లో హీరో ఉన్నాడు, హీరోయిన్ ఉన్నారు, పాటలు ఉన్నారు, విలన్ ఉన్నారు, ఫైట్లు ఉన్నాయి, డాన్స్లు ఉన్నాయి. Everything which is there in a commercial film is already there in Shiva.
Right.
Only it is little డిఫరెంట్గా ఉంది అంతే.
అంతే.
Which is not the case ఇక్కడ kashmir files. Kashmir ఫైల్స్లో అసలు ఎవరు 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 ఇంపార్టెంట్ క్యారెక్టర్ అనేది ఇప్పటివరకు నాకు తెలియదు. It doesn't make it difference. ఆ ఫిలిం అనేది ఏదో ఒక అంటే, I mean, I'm running out of words actually to describe that film.
To describe how you felt.